ఈ అభాగ్యుడి పేరే శ్రీను. అనారోగ్యంతో ఆశ్రమానికి చేరిన శ్రీనుకు ఆశ్రమం వారు మెరుగైన వైద్యమందించి శుభ్రం చేసి రక్షణనివ్వడంతో అప్పటి నుండి సేవాశ్రమంలో ఆశ్రయం పొందుతున్నాడు. ఆనాటి నుండి సేవాశ్రమంలోనే భద్రత పొందుతూ కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. దాదాపు 4 నెలల పాటు రక్షణాలయంలో లభించిన సంరక్షణ కారణంగా శ్రీను మానసిక స్థితిలో మార్పు వచ్చి తన కుటుంబ సభ్యుల వివరాలు చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది శ్రీనుని తీసుకుని ఆశ్రమ వాహనంపై బయలుదేరారు. శ్రీను చెప్పిన వివరాల ప్రకారం సిబ్బంది యాదాద్రి భువనగిరి జిల్లా కముటంగూడెం వద్దకు తీసుకువెళ్లగా స్థానికుల సహాయంతో శ్రీను అన్న సత్తయ్య ఇంటికి చేరుకున్నారు. ఆశ్రమ సిబ్బంది సత్తయ్యతో మాట్లాడి మానసిక స్థితి సరిగా లేని మీ తమ్ముడు శ్రీనుకి అమ్మా నాన్న అనాథ ఆశ్రమం చికిత్స అందించగా మామూలు మనిషిగా మారి కుటుంబీకుల వివరాలు చెప్పడంతో ఆయనను మీకు అప్పజెప్పేందుకు తీసుకువచ్చామని వివరించి అప్పగించారు. ఆశ్రమ సిబ్బంది శ్రీనుని అప్పగిస్తున్నట్లుగా పూర్తి బాధ్యత తీసుకుంటూ అన్నయ్య సత్తయ్యతో హామీ పత్రంపై సంతకం చేయించారు.
నా పేరు సత్తే. మా తమ్ముడు శ్రీను మాకు అప్పచెప్పారు.